అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మనకి ఇరవై రెండు నుంచి దసరా నవరాత్రులు మొదలవబోతున్నాయి. ఎంతో విశేషంగా ఈసారి ప్రత్యేకమైన అలంకారంతో అమ్మవారి ఈసారి పదకొండు రోజుల నవరాత్రి పూజను మనం జరుపుకోబోతున్నాం. మరి ఈ నవరాత్రి పూజ కోసం ఇంటిని, పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? అందులో సెప్టెంబర్ ఇరవై ఒకటి మనకి మహాలయ అమావాస్య, దానిని సర్వపితృ అమావాస్య అంటారు. ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటి సూర్యగ్రహణం కూడా ఉంది అని అంటున్నారు. అది మరి మన భారతదేశంలో కనిపిస్తుందా? సూతక కాలం అనేది మనకి వర్తిస్తుందా? గ్రహణ నియమాలు ఏవైనా పాటించాలా? ఒకవేళ ఇంటిని, పూజా గదిని ముందుగా శుభ్రం చేసుకోవాలా లేదా అమావాస్య రోజు శుభ్రం చేయచ్చా? ఇటువంటివి ఎన్నో విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తాను. అంతేకాకుండా కొంతమందికి ఇంట్లో ఆడవారికి పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉంటే మరి నవరాత్రుల్లో కూడా అయినా శుభ్రం చేసుకోవచ్చనే సందేహం ఉంటుంది. అలాంటి విషయాలన్నీ కూడా క్లారిటీ ఇస్తూ ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. వీడియో చూసిన తర్వాత ఎటువంటి సందేహం ఉన్నా నన్ను కింద కామెంట్ సెక్షన్ అడగండి, నేను రిప్లై అనేది ఇస్తాను. ముందుగా మనకి సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి దేవీ నవరాత్రులు అనేవి మొదలవుతున్నాయి. మొదలయ్యి అక్టోబర్ రెండుతో మనకి ఈ దసరాతో ముగుస్తాయి అన్నమాట. మొత్తంగా ఈసారి పదకొండు రోజులు అమ్మవారికి పూజ చేసుకుంటున్నాం. ఎప్పుడూ కూడా నవరాత్రులు పదవ రోజు విజయదశమితో దసరా పండగతో మనకి ముగుస్తుంది. కానీ ఈసారి తిథిలో వృద్ధి అనేది చెందటం వల్ల అమ్మవారి నవరాత్రుల్లో కొంచెం మార్పు అనేది వచ్చి అమ్మవారు నాలుగో రోజున ప్రత్యేకంగా కాత్యాయని దేవి అలంకారంలో దర్శనమిస్తూ కూడా పదకొండు రోజులు నవరాత్రులు జరుపుకుంటున్నాం. మరి పదకొండు రోజులు అమ్మవారికి ఏ రోజున ఏ రంగు చీరని కట్టాలి, ఏ రంగు పూలను వాడాలి, ఎటువంటి నైవేద్యం పెట్టాలి, ఏ రోజు ఏ అలంకరణలో అమ్మవారిని పూజించాలి అనేది ఒక వీడియో నేను డీటెయిల్గా షేర్ చేస్తున్నానండి. ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, అలాగే నా ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. మరి అటువంటి దేవీ నవరాత్రులు అనేవి ఎంతో శక్తివంతమైన నవరాత్రులు. అమ్మవారిని ఆరాధించే ఈ శక్తివంతమైన నవరాత్రుల్లో మనం కూడా మంచి సంకల్పంతో కూడా ఆ అమ్మవారిని నమ్మి కుంకుమ పూజ చేసుకుంటే గనక ఆ తల్లి శీఘ్రంగా మనని కరుణిస్తుందట. మరి అటువంటి శక్తివంతమైన ఈ నవరాత్రుల్లో కలశం అనేది కొంతమంది పెట్టుకుంటారు, అఖండ దీపం పెడుతూ ఉంటారు. ఇవేమీ లేకపోయినా అమ్మవారి చిత్రపటము లేదా విగ్రహం పెట్టుకొని కూడా సులభంగా కుంకుమ పూజ చేసుకుంటూ కూడా నవరాత్రుల పూజ చేసుకోవచ్చు. కొంతమంది నవరాత్రి దీక్షను చేపడతారు, కొంతమంది భవానీ మాలను వేసుకుంటారు. మరి ఈ నవరాత్రి దీక్షను ఏ విధంగా చేపట్టాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి డీటెయిల్డ్గా. మరి ఈ దేవీ నవరాత్రులు అనేవి ఇంత ముఖ్యమైన నవరాత్రులు అయినప్పుడు సెప్టెంబర్ ఇరవై ఒకటి మనకి మహాలయ అమావాస్య, దీనినే సర్వపితృ అమావాస్య అని అంటూ ఉంటారు కదా. మరి ఈ రోజున సూర్యగ్రహణం ఉంది కదా, మన భారతదేశానికి వర్తిస్తుందా అంటే మనం ఎప్పుడు కూడా సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలి అంటే మనకు ఉంటుందా లేదా అని తెలుసుకోవాలి అంటే చంద్రగ్రహణం ఉదయం పూట వచ్చిందనుకోండి మనకి చంద్రుడు ఉదయం కనబడ్డు కాబట్టి అది మనకి వర్తించదు. అలాగే సూర్యగ్రహణం రాత్రిళ్ళు వచ్చిందనుకోండి మనకి సూర్యుడు మార్నింగ్ పూట ఉదయిస్తాడు కాబట్టి మనకి సూర్యగ్రహణం ఉండదు. మరి ఈసారి ఇరవై ఒకటో తారీఖు వచ్చిన ఈ సూర్యగ్రహణం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి సెప్టెంబర్ ఇరవై రెండు తెల్లవారుజాము మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, అంటే ఇరవై ఒకటి రాత్రి పది యాభై తొమ్మిది నుంచి సెప్టెంబర్ ఇరవై రెండు తెల్లవారుజాము మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంది. మరి రాత్రి వేళల్లో వచ్చింది మనకి సూర్యుడు ఉదయం కాబట్టి మనకి ఈ భారతదేశంలో ఎటువంటి సూర్యగ్రహణం మనకు కనపడదు. ఎటువంటి నియమాలు మనం పాటించిన అవసరం లేదు. సూతక కాలం వర్తించదు. గ్రహణ నియమాలు ఏవి కూడా మనం పాటించిన అవసరం లేదు. ప్రెగ్నెంట్ లేడీస్ కానీ మామూలు మనుషులు కానీ అన్నీ యథావిధిగా తమ పనులు చేసుకోవచ్చు. ఆస్ట్రేలియా, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్, న్యూజిలాండ్, ఫిజీ, అంటార్కిటికా ఇటువంటి వాళ్ళు మన వాళ్ళు ఎవరైనా అక్కడ ఉంటే కనుక మీరు కొంత జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ గ్రహణ నియమాలు పాటించాలి. కానీ ఇది భాద్రపద బహుళ అమావాస్య ఇరవై ఒకటి సెప్టెంబర్ ఆదివారం వచ్చింది. మరి ఆదివారం అమావాస్య కాబట్టి ఇది రాహుగ్రస్త సూర్యగ్రహణం. దీన్నే చూడామణి నామక ఖండగ్రాస సూర్యగ్రహణంగా పిలుస్తారు. కానీ మన భారతదేశంలో కనిపించదు కాబట్టి మనం ఎటువంటి నియమాలు పాటించనవసరం లేదు. చక్కగా దేవీ నవరాత్రుల కోసం మనం అన్ని ఏర్పాట్లు చేసుకొని ఈ సూర్యగ్రహణంతో పని లేకుండా మనం యథావిధిగా మన పనులన్నీ చేసుకొని అమ్మవారి పూజకి సిద్ధం కావచ్చు. మరి మహాలయ అమావాస్య అంటున్నారు. అమావాస్య రోజు ఇల్లు శుభ్రం చేయాలా? అందులో మన మనకి చంద్రగ్రహణం అయింది. మరి చంద్రగ్రహణం రోజు ఇల్లు శుభ్రం చేసుకున్నాము, పూజాగదిని శుభ్రం చేశాము, మళ్ళీ శుభ్రం చేయాలని కూడా అడిగారు. ఈ మహాలయ అమావాస్య అనేది పితృ అమావాస్య. సహజంగా అమావాస్య రోజు కూడా లక్ష్మీదేవి పూజన చేసుకుని నరదిష్టి నరఘోష నుంచి బయటపడటం కోసం కొన్ని పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు పదమూడవ తారీఖు శనివారం కదా. ఈ రోజు నుంచి చూసుకుంటే గట్టిగా మనకి ఒక వారం రోజులు మాత్రమే ఉందన్నమాట. గట్టిగా ఏడెనిమిది రోజులు ఉంది నవరాత్రులు మొదలవడం కోసం. కాబట్టి ఈ ఎనిమిది రోజుల్లో మీరు మంగళ శుక్రవారాలు కాకుండా ఇండ్లు పూజాగదిని శుభ్రం చేసుకొని నవరాత్రులకి సిద్ధం చేసుకోవచ్చు. అయితే ఈ వారం రోజుల కుదరలేదనుకున్నా లేదా అమావాస్య మాకు పట్టింపు ఉంది అనుకున్న వాళ్ళు అమావాస్య రోజు విడిగా అమావాస్య రోజు మనం లక్ష్మీదేవి పూజ చేసుకుంటాం కాబట్టి అమావాస్య రోజు కొంతమంది క్లీన్ చేయరు. కానీ ఈ మహాలయ అమావాస్య అనేది పితృకర్మలు చేసే అమావాస్య, అంటే పెద్దల అమావాస్య అని అంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా చనిపోయిన వారికి ఆబ్దికాలు కానీ తద్దినాలు కానీ పెట్టలేని వాళ్ళు ఏదైనా పుణ్యక్షేత్రాలకు కొన్ని క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ కార్యక్రమాలు అనేవి పితృదేవతలకు చేయిస్తూ ఉంటారు. ఎప్పుడో ఒక్కసారి మాత్రమే చేయిస్తూ ఉంటారు కదా. అటువంటి దోషం పోవడం కోసం ఈ మహాలయ అమావాస్య ఆదివారం అమావాస్య వచ్చింది కనుక ఈ మహాలయ అమావాస్య రోజు పితృ పితృదేవతల పేర్లు చెప్పి వాళ్ళ పేరుతో ఏదైనా దానాలు చేయటం కానీ పిండ ప్రదానాలు చేయటం కానీ చేసుకుంటూ ఉంటారు. మరి అటువంటి అమావాస్య రోజైతే క్లీన్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మరుసటి రోజు నుంచి మనకి ఎంతో శక్తివంతమైన దేవీ నవరాత్రులు కాబట్టి. ఇక ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా మనకి దేవీ నవరాత్రులు ఉంటాయి కదా. మరి అటువంటి వాళ్ళు ఏదైనా పీరియడ్ ప్రాబ్లం ఉండి మేము ముందుగా క్లీన్ చేసుకోలేకపోయాం, ఇంకా మేము నవరాత్రులు మొదలు పెట్టలేదా అనుకుంటే కనుక మీరు ఇప్పటి వరకు ఇంకా నవరాత్రులు మొదలు పెట్టలేదు, పీరియడ్ అయిపోయింది, మరి ఇప్పుడు క్లీన్ చేయొచ్చా అంటే క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే పూజా గదిని మీరు నవరాత్రి పూజను మొదలు పెట్టండి. అంటే ఒకవేళ మీరు ఆల్రెడీ క్లీనింగ్ అయిపోయిందండి, మీరు నవరాత్రులు చేసేసుకోవచ్చా అంటే అమావాస్య పట్టింపు లేకపోతే చేసుకోవచ్చు. కానీ మహాలయ అమావాస్య అనేది పితృ సంబంధించిన అమావాస్య కాబట్టి మీరు ఆ రోజు క్లీన్ చేసుకుని ఒకసారి పూజా మందిరాన్ని లేదా దేవి నవరాత్రులకి వాడే చిత్రపటాలు కానీ పూజా వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ ఒకసారి వాష్ చేసి పెట్టుకొని నవరాత్రులు మొదలు పెట్టడం మంచిది.
ఎందుకంటే ఇలా దానాలు చేసిన వారు, పితృకార్యాలు చేసిన వారు ఆ రోజు కూడా భోజనం తినకుండా నేల మీద పడుకుంటూ ఇలా కొన్ని నియమాలు అనేవి పాటించే వాళ్ళు ఉంటారు. మరి అటువంటివన్నీ చేసొచ్చి మరుసటి రోజు నవరాత్రి పూజను మొదలు పెట్టాలి అని అంటే ఆ రోజు పూజా గదిని క్లీన్ చేసుకోవడమే మంచిది. క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు. అలాగే ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి కొన్ని చిన్న చిన్న పరిహారాలు కూడా నరదిష్టి నరఘోష నుంచి బయటపడటానికి ఆదివారం అమావాస్య కాబట్టి సులువైన పరిహారాలు చేసుకోవచ్చు. కొంతమందికి ఆ పితృకార్యాలు మేమేం చేయట్లేదు, ఈ పితృ అమావాస్య మహాలయ అమావాస్య మాకేమీ పట్టింపు లేదు అనుకున్న వాళ్ళు చక్కగా మీరు దేవీ నవరాత్రులకి డైరెక్ట్గా పూజ చేసుకోవచ్చు. అందులో కొంతమంది ఈ రోజున పోలాల అమావాస్య, శ్రావణ అమావాస్య చేసుకొని వారు కూడా ఎవరైనా మిస్ అయ్యి ఉంటే సంతానం కోసం చేసే అతి ముఖ్యమైన పూజల్లో కొన్ని జిల్లాల్లో ఈ మహాలయ అమావాస్యకి ఆ పోలాల అమావాస్య కందమొక్క పెట్టి పూజ చేసే పద్ధతి కూడా ఉంది. మరి అలా పూజ చేసిన వాళ్ళైతే శుభ్రం చేయకండి. ముందుగానే అమావాస్య లోపలే మీరు మంగళ శుక్రవారాలు కాకుండా ఏడెనిమిది రోజుల్లో ఇల్లు పూజా గదిని నీట్గా ఉంచేసుకొని అమ్మవారి పటాన్ని అందంగా అలంకరణ చేసేసి దేవీ నవరాత్రులు మొదలు పెట్టచ్చు. పూజా గదిని కూడా ఎందుకు శుభ్రం చేయాలంటే ఒకవేళ మీరు దేవీ నవరాత్రులు పూజాపీఠం విడిగా పెట్టినా కూడా నిత్య పూజా మందిరంలో దీపం మానకూడదు కదా, అందుకని ఆ విగ్రహాలు కానీ ఆ పటాలు కానీ కూడా తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలి. మరి దేవీ నవరాత్రులు పదకొండు రోజులు తప్పనిసరిగా చేయాలి అని అంటే అమ్మవారి పూజ మీరు ఎన్ని రోజులు చేయగలిగితే అన్ని రోజులు మానకుండా మాత్రం చేసుకోండి. ఎందుకంటే అమ్మవారి ఆరాధనకు అతి శక్తివంతమైన నవరాత్రులు మనసుకి ప్రశాంతాన్నిచ్చి ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా అందరం కూడా బాగుండేలాగా ఉంటుంది. చాలా పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటుంది. అమ్మవారికి పూజ చేసుకొని చూడండి. మీకు మొదటి మూడు రోజులు కుదరలేదా తర్వాత మిగతా రోజులు చేసుకోండి, లేదా చివరి మూడు రోజులు కుదురుతుందా చివరి మూడు రోజులు చేసుకోండి, లేదా ఫస్ట్ నాలుగైదు రోజులు పోయిందా మీకు ఏదైనా కుదరక చేసుకోవడానికి అవ్వలేదా తర్వాత రోజులు చేసేసుకోండి. అంతేగాని అమ్మవారి పూజ ఇన్నే రోజులు చేయాలి, మూడే రోజులు చేయాలి, ఒక రోజే చేయాలని పెట్టుకోకండి. చాలా చాలా మంచిదండి. కనకదుర్గాదేవి అమ్మవారి ఆ స్వరూపాన్ని పూజించడం అంటే అంతా ఇంత శక్తి కాదు, ఆ తల్లే మనకి అంత శక్తిని ఇస్తుంది. ఆ తల్లిని నమ్ముకొని మీ సంకల్పం అమ్మవారికి పూజ చెయ్యాలి, నా శక్తి ఉన్నంతలో చెయ్యాలి, అమ్మవారికి నమస్కారం చేసుకుని మొదలు పెట్టండి. దిగ్విజయంగా మీ ఇంట్లో నవరాత్రి పూజ అనేది ఉన్నంతలో చక్కగా జరుగుతుంది. మీరు దుర్గాదేవి అమ్మవారి పటం పెట్టుకోవచ్చు. ఒకవేళ లేదనుకోండి లలిత అమ్మవారి పటం పెట్టుకోవచ్చు. ఆ అమ్మవారి పటం కూడా లేకపోతే లక్ష్మీదేవిని పెట్టుకొని చేసుకోండి. అమ్మవారికి మీ కుంకుమ పూజ ఏవి చేయగలిగితే మంగళకరమైన వస్తువులు లేదా కుంకుమ పూజ, ఎర్రటి అక్షింతలు, పూలు మీ దగ్గర ఏవి అమ్మవారు మీకు శక్తినిస్తే అవే పెట్టి అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా దేవీ నవరాత్రులు పదకొండు రోజులు కూడా పూజ చేయండి. మరి ఏ రోజు ఎలా పూజ చేసుకోవాలి, ఉద్వాసన ఎలా చెప్పాలి అనేది నేను ముందు ముందు వీడియోస్లో అయితే తప్పనిసరిగా షేర్ చేస్తాను. కలశం అఖండ దీపం ఉంటే పెట్టుకోండి ఆనవాయితీ. అవేమి లేవు చిత్రపటం పెట్టుకుని అతి సులువుగా చేసుకుంటామనంటే ఇంకా చాలా మంచిది. చక్కగా హ్యాపీగా మీరు అమ్మవారికి మీరు ఉన్నంతలో సులువుగా దసరా దేవీ నవరాత్రులను చేసుకోవచ్చు.
ఈ విధంగా ముందుగా క్లీన్ చేయడం కుదరకపోతే అమావాస్య రోజున చేసుకోండి, మహాలయ అమావాస్య కాబట్టి. ఒకవేళ మీరు మాకు ఆ రోజు కుదరలేదనుకుంటే క్లీన్ చేసుకున్నాక దేవీ నవరాత్రుల పూజను ఒక్కసారి ఉదయం పూట మీరు క్లీన్ చేసుకున్న తర్వాత ఇరవై రెండో తారీఖు అయినా అప్పుడు మాత్రమే అమ్మవారి పూజని మొదలు పెట్టుకోండి. మళ్ళీ ఈ తొమ్మిది రోజుల్లో సాధ్యమైనంత వరకు అమ్మవారిని మళ్ళీ కదిలించడం తీయడం పెట్టకండి. ఎవరికైతే పీరియడ్ ప్రాబ్లం ఉండి నవరాత్రి పూజను ఇంకా మొదలు పెట్టలేదు అనుకుంటారో వాళ్ళు మాత్రమే మధ్యలో తప్పనిసరి పరిస్థితుల్లో మనం పీరియడ్ అవ్వగానే సహజంగా ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా క్లీన్ చేసుకున్న తర్వాతే పూజలు స్టార్ట్ చేయాలి కాబట్టి వాళ్ళకి తప్పదు కదా, అందుకని చెప్పి పీరియడ్ అయిపోయిన ఐదో రోజు మీరు పూజను కూడా చేసుకోవచ్చు. ఆ రోజు ఉదయం మీరంతా కూడా తలస్నానం మరొకసారి ఆచరించి మారు స్నానాన్ని, అంటే నాలుగో రోజు తలస్నానం చేస్తారు, ఐదో రోజు మారు స్నానాన్ని ఆచరించి ఆ అమ్మవారి పటాలు అవన్నీ శుభ్రం చేసుకొని పూజని యథావిధిగా మీరు దేవీ నవరాత్రులు మిగిలిన రోజులు చేసుకోవచ్చు. అమ్మవారివి పదకొండు రోజులు చేస్తేనే ఫలితం అని కాదండి, మీరు ఒక్క గంట అమ్మవారి ముందు భక్తి శ్రద్ధలతో కూర్చున్న ఆ తల్లి ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎంతలా చేయగలిగితే, ఎంత మీకు ఓపిక ఉండి భక్తి శ్రద్ధలు ఉంటాయో అవన్నీ పెట్టి అమ్మవారికి పూజన అనేది చేసుకోండి. ఇదిగోండి, ఇలా దేవుని పూజా మందిరాల్లో కొంతమందికి సపరేట్గా పూజా మందిరాలు ఉంటాయి, లేదా దేవుని పూజా మందిరం కొంచెం పెద్దదిగా ఉంటే అక్కడే అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళైతే చక్కగా ఇలానే పెట్టేసుకొని మీరు చేసుకోవచ్చు. లేదా సపరేట్గా పీఠం పెడితే కనుక అమ్మవారికి అక్కడ పూజ చేసే రోజు ప్రతిరోజు కూడా ఈ నిత్య దీప పూజా మందిరంలో ఒక దీపం పెట్టి వినాయకుడికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత అక్కడ అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న నియమాలు పాటిస్తూ పూజను చేసుకోండి. దేవీ నవరాత్రుల్లో ఎవరైతే పూజను చేస్తున్నారో వారు వారి కుటుంబ సభ్యులు కూడా నాన్ వెజ్ తినటం మానేయండి. సాధ్యమైనంత వరకు ఇంట్లో వాళ్ళు కూడా సహాయ సహకారాలు ఉండాలండి, వాళ్ళు కూడా నాన్ వెజ్ తినకుండా ఉండాలి. దేవీ నవరాత్రులు చేస్తున్న ఇంట్లో బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఎక్కడికి కూడా అమ్మవారి పూజ చేస్తున్న రోజులో బయటకు వదిలేసి ఊళ్ళు వెళ్ళిపోవటం, అమ్మవారికి నైవేద్యం చే పెట్టకుండా ఉండటం, ధూపదీపాలు లేకుండా చేయటం అవి మాత్రం అస్సలు చేయొద్దు. మీకు ఎంతలా కుదురుతుందని అనుకుంటారో అవి మాత్రమే చేయండి. అంతేకాని ఏదో ఆర్భాటంగా చేసేస్తే ఫలితం వస్తుందని కాకుండా మీరు చక్కగా భక్తి శ్రద్ధలతో చేయగలం. అమ్మవారికి రెండు పూట్ల దీపం పెడతాం, ధూపం పెడతాం, నైవేద్యం పెడతాం, చాతనైంది వండి పెడతాం, లేదా పాలు, పానకం, వడపప్పు, చలివిడి ఇవైనా పెట్టుకుంటాం, లేదా ఒక పండు నైవేద్యమైనా పెడతాం అనుకున్న వాళ్ళు మాత్రమే పూజని మొదలు పెట్టుకోండి. ఎటువంటి మీరు ఎక్కువగా నియమాలు పెట్టేసేసుకొని ఏమీ పాటించనక్కర్లేదు, చాలా సులువుగా చేసుకోవచ్చు. మరి ఇదండి దేవీ నవరాత్రులకి ఇంటిని పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, సూర్యగ్రహణం ఉందా లేదా మనకని చెప్పాను కదా. మనకైతే ఎటువంటి సూర్యగ్రహణం లేదు, మీరు ఎటువంటి నియమాలు పాటించిన అవసరం లేదు. ఆ సూర్యగ్రహణం సంగతి వదిలేసి హ్యాపీగా మనం దేవీ నవరాత్రులకి సిద్ధం కావచ్చు. మరి ఇదండి ఇవాల్టి ఇన్ఫర్మేషన్ వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. ఎవరికైనా ఈ వీడియో మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా ఎవరికైనా ఈ సందేహాలు ఉన్నవాళ్ళు తెలుసుకొని వాళ్ళు కూడా మన వల్ల అమ్మవారి పూజను చేసుకోగలుగుతారు. వాళ్ళకొచ్చే పుణ్యంలో ఆ సహాయం చేసినందుకు మనకు కూడా భాగం వస్తుంది. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎటువంటి సందేహాలు మీకు ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.